ఇదిగోండి ఫ్రెండ్స్, బుక్స్ అయితే కొనేసాము. పాపం తనే మోయలేకపోతుందంటే Nohith ఎలా మోస్తాడు చెప్పండి. రెండు వేల ఎనిమిది వందల రూపాయలు అయ్యింది బుక్స్కి, పర్లేదు. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ప్రజెంట్ అయితే మేము షీలానగర్ దగ్గర ఉన్న D Martకి అయితే వచ్చాం. ప్రజెంట్ అయితే ఖాళీగా ఉంది. ఇది పెద్ద D Mart యాక్చువల్గా షాపింగ్ మాల్. ఇది
మార్నింగ్ అందరికీ. ఇక్కడ బుజ్జిగడు అయితే ఫ్రెష్ అప్ అయిపోయాడు, నీట్గా పూజ కూడా చేసేస్తున్నాడు. మళ్ళీ గోవిందనామాలు తెగ చదువుతున్నాడు ఈ మధ్య అయితే ఇంట్రెస్ట్గా.
అమ్మా అమ్మ బుక్ ఇచ్చివా?
బుక్ ఇవ్వాలా?
జేజీ బుక్.
జేజీ బుక్ లేదని ఎక్కడ ఉందో ఏమో వెతుకుతాను ఇక్కడ.
అమ్మండి
అందులో ఇందులో ఉన్నాయి బుక్కులు, వెతుకుతాను, చదువుదామా?
ఎక్కడుంది?
నేను తీస్తానులే,
అక్కడుంది.
నేను తీస్తాను, చదువుతాను. ఇందులో ఉంది, కింద బుక్కుల్లో ఉంది, మనం చదువుదాం.
అక్కడ కాదు, ఇక్కడ.
అలాగేలే. గోవింద గోవింద చదువుతున్నావా?
అమ్మ బుక్ ఇచ్చి
బుక్ ఇస్తే చదువుతావా? అలాగేలే, ఇస్తానులే.
ఏమో
తెగ చదివేస్తున్నాడు అండి అన్నాడు. నాకు నీళ్ళు వేసేస్తున్నాడు.
అమ్మ కాదు.
ఇంక పూజ కావాలి చేస్తాడండి పూజ అంట. పోలేను, కనీసం మా ఆయన చేయకపోయినా నా బుజ్జిగాడు చేస్తున్నాడు. దీనికి ఇలాగైనా ఈ నెపం మీదైనా మా ఇల్లంతా కలకలలాడాలి. ఎందుకంటే మగపిల్లలు చేసినా అది చేస్తే ఇల్లంతా మాకు ఎక్కువ నమ్మకం.
కలక
చాలు నన్ను తర్వాత సాయంత్రం చేద్దుందా నానా? సాయంత్రం
అమ్మ సాగు పువ్వులు
సాయంత్రం చేద్దాం. ఒకటి చాలు, వేసావు కదా సరిపోతుంది దిగు.
సాగు
ఒకటి చాలు, పేలుదే వేద్దులే.
అక్కడ పెట్టాలి
పెడదాం పెడదాం, మొత్తం పెడదాంలే, పెడదులే కదా.
నేను.
ఇదిగోండి బుజ్జిగడికి అయితే పెరుగన్నం పెడుతున్నాను. ఎలాగో జంతికలు ఉన్నాయి కదా, తినిపించేస్తాను ఆడికి. ఆడే తినేస్తాడు స్పూన్ వేసేస్తే.
అమ్మ టీవీ చూడాలి, టీవీ చూడాలి.
ఏడు చూస్తే
వస్తావా?
మర్చిపోయాను నాన్న. నేనైతే పెట్ట పెట్టేసాను నేనైతే నీట్గా నీట్గా. ఇంకా నేనైతే గుడి దగ్గర అయితే రెండు అరటిపళ్ళు తీసుకున్నాను, ఒకటి తినేసాడు, ఒకటి ఉంది అని దేవుడు పెట్టేసాను ఉన్నది నేనైతే. ఇంకా పూలు కూడా ఉన్నాయి, రేపు మాల కడదామనే ఉద్దేశానికి ఉంచుకున్నాను ఇవైతే. బుజ్జిగడైతే పెరుగన్నం తిన్నాడు, బాగానే తిన్నాడు. దీంట్లో కొంచెం ఇంకా కొంచెం ఉంది అన్నం, అది నేను వేసుకుని నేను తినేస్తాను. మేమైతే తినేసానండి చల్ల చల్లగా. ఇంకా టమాటా పచ్చడి పక్కన పెట్టుకున్నాను, కొంచెం టేస్ట్ అయితే అదిరిపోయింది, సరిపోయింది. రాత్రి కొంచెం టమాటా పులగ ఈ మాత్రం మిగిలింది, ఒక రెండు ముద్దలు మూడు ముద్దలు వస్తే తినేసాను అది. ఇంకొన్ని బుజ్జిగాడికి అడిగాను చికెన్ కావాలా, బిర్యానీ కావాలా, ఎగ్స్ కావాలంటే ఎగ్స్ కావాలన్నాడు. అందుగురించి ఎగ్గులు తేడానికి అయితే వెళ్తున్నాను. నిన్న పట్టు చేశాను కదా, అది కొంచెం నీళ్ళు వేసి కొంచెం సాల్ట్ వేసి కొంచెం బాగా బాయిల్ చేసి ఇంకా మరగబెట్టి పక్కన పెట్టాను. ఇటు పక్క అయితే అన్నంకి అయితే పెట్టాను, ఒక పక్క అయితే పాలకు మరగబెడుతున్నాను. అడుగుతాడేమో అనేసి ఈడేటంటే పాలు ఎప్పుడు ఎచ్చబెట్టినా అప్పుడు అడుగుతాడు. రాత్రి అలాగే చేశాడు. పాలు ఎచ్చబెట్టిన రోజు కనీసం చుక్క గడవ నేను బతిమలాడి పెట్టాలి. నైట్ పూట అడిగాడు, ఎప్పుడు పన్నెండు ఒంటి గంట టైంలో, పన్నెండు ఒంటి టైం అయితే గుర్తులేదు, అడిగాడు.
అడిగితే నేను ఎలా లేగలను, నేను లెగేసి ఎచ్చబెట్టి చల్లార్చడానికి ఇంకా అయిపోయింది టైం నాకు. ఇంకెందుకులే నాన్న పడుకోయమ్మ పడుకోయమ్మ అలా జో కొట్టేసాను, పడుకుని పోయాడు. ఇంకా తెచ్చిపెడుతున్నాను దేనికైనా మంచి సడన్గా కొడుతాడు ఉద్దేశానికి. ఇంకా గుడ్లు కూడా తెచ్చాను. ఈ రెండు పొయ్యిలు ఖాళీ లేవు. ఈ రెండు అయిపోయిన తర్వాత ఇంకా కర్రీ అయితే వండేస్తాను. మరి చారు అయితే చేయను, అలాగే కట్టు ఉంది కాబట్టి సరిపోద్ది, పెరుగు ఉంది కట్టు ఉంది. మరి చారు చేస్తే ఆ కట్టు ఉండిపోయి చారు ఉండిపోద్ది కదా, అందుగురించి. ఇక్కడైతే ఈ రూమ్లో అయితే స్టడీ రూమ్ ఇది. ఇంకా ఊరు రూరులు రాస్తున్నాడు.
అమ్మా,
ఏటి రాసావు? రూరులు రాసావా? బస్ నీకు బలం ఉందా? పెద్ద గాలి అయితే ఎగిరిపోతే బలం ఇలా ఒకట చెప్తున్నాడు. రాసి నాన్న గుడ్ బాయ్ Nohith. కరెక్ట్ పన్నెండు అయితే అయ్యింది. ఇంకా నేను ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. ఉల్లిపాయలు అయితే కట్ చేసి ఇలాగ ఏదో సౌండ్ వస్తుందని బయటకు వెళ్తున్నాను. వా వర్షం పడుతుందండి, ఇంకొంచెం జోరుకు పడితే హ్యాపీగా ఉంటుంది, చల్లగా ఉంటాయి ఇల్లు మొత్తం ఇల్లు అంతానా. ముందు మా చెట్లు కొంచెం ప్రాణాలతో కొంచెం బతుకుతాయి, లేకపోతే చూడండి ఆకులన్నీ ఓడిపోయాలుగా. ఇంకా పెద్దది దారలతోని చెరువులు నిండిపోవాలి. పాపం తులసి గారు కష్టపడి నన్ను కడిగారు నన్ను పండగ అనేసి. ముగ్గంతా క్లీనింగ్ అయిపోయింది పాపము. మా ఆయన ఎప్పుడు తడుచుకొని వస్తారో లేకపోతే ఉండిపోతే నాకైతే తెలియదు. ఇంకంతే వర్షం పడుతుంది కాబట్టి ఇలా కానీ వంట చేసి పెట్టాను, వంట చేసి పెట్టాను పర్వాలేదు. ఇటువైపు నా బట్టలు వాష్ అయ్యాయి కానీ ఆరాయలేకపోతున్నాను, వర్షం పడుతుంది. ఈ నైటీలు అయితే ఆరబెట్టాను, రాత్రిపూట కావాలి కాబట్టి కొంచెం గాలి బారుతాయి అనే ఉద్దేశానికి వెనక్కి తోడు మీద వేసాను నేను. కొన్ని వంట ఇక్కడ పెట్టాను నేను. ఇదిగోండి నా బుజ్జిగాడైతే సీరియస్గా రాస్తున్నాడు ఆడైతే. ఇప్పుడు ఎలా రాస్తే ఏమి రాస్తున్నాడో లేదో నాకు ముఖ్యం అనుకుని నేను వీడియో తీస్తున్నాను వీడియో అండి. చూడండి ఆడు దర్జా ఆడును.
అమ్మా ఏమదాం గజ్జు కాదు
దర్జా గర్జ కాదు దర్జా.
గజ్జు కాదు దోహిత్
సిగ్గు. రాసి అమ్మా.
గజ్జు కాదు దోహిత్.
Nohith రాస్తున్నాడా? ఏటి రాస్తున్నాడు Nohith?
పాపం
రూరులా ఎచ్చబెట్టు. వావ్, ఏ నువ్వు రాసుకుని నువ్వే రైట్ పెట్టుకో, నువ్వు తెలివైనోడివి.
ఊళ్ళో
ఓ
ఊళ్ళో ఓకే ఇది ఓకే ఇది ఓకే ఇది వద్దు
రాంగా అలాగేలే. రాసి అమ్మ ఫాస్ట్గా ఫాస్ట్ రాసిలే సరేనా? మనం సిక్కి వెళ్దాము.
వద్దు
వెళ్దామా సిక్కి? ఏమి
ఎగ్
ఎగ్ తింటావా? ఉక్కురు తింటావా ఎగ్? అలాగే చేసేస్తాను, గబగబా చేసేస్తే తినేస్తాడు Nohith. అగోండి ఆడే అడిగాడు అనుకుని ఫాస్ట్ ఫాస్ట్ చేసేస్తాను ఇప్పుడైతే నేను. కరెక్ట్గా ఒంటి గంట అయిపోయింది. ఇంకా బుజ్జిగడైతే సించాన్ వేసుకున్నాడు, కాసేపు వరకు చదువుకున్నాడు, ఆడుకున్నాడు. ఇంకా అన్నం అయితే పెట్టేస్తాను. ఇంకోండి వేడి వేడి అన్నం, ఎగ్గు, నీళ్ళు, ప్లేటు, తర్వాత ఏమో కట్టు అన్నీ రెడీగా ఉన్నాయి. బిర్యానీ తింటావా అంటే బిర్యానీ వద్దంటే ఎగ్గే తింటాను అంటున్నాడు. ఇంకేం అదృష్టమంతురాలు నేను. వేసుకుంటున్నాడు చూడండి పళ్ళెంలో కూడా. చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాడు తినడానికి. ఉన్నాను ఉన్నాను నేను పెడతా, నాకు పడిపోద్ది. భోజనం అయితే అయిపోయిందండి. బుజ్జిగడు అయితే ఎగ్ ఎంత ఉందో అలా ఎంత అన్నం నేను వేసాను ఆ అన్నం మొత్తం కలపమన్నాడు. కలిపేశాను, మిగిలింది ఎంత ఉంది నేను ఏదో అడ్జస్టబుల్ చేసుకుని తినేసాను. నేను కూడా అయిపోయింది. మా ఆయన టైం పడుతుంది అన్నారు, ఫోన్ చేశాను. నేను భోజనం చేయకముందే ఫోన్ చేశాను. తినేసి అమ్మ అన్నారు, టైం పడుతుందా అమ్మ అన్నారు, తినేసాను. తినడమే గొప్ప అనుకుని నేను పెట్టేశాను. ఇంకా ఫుల్ ఫుల్గా పెట్టేసాను అన్నం మొత్తం కలిపేసి. ఆడు కూడా ఎగ్గు ఎగ్గు అన్నము ఎగ్గు అన్నము ఎగ్ అనుకుని ఉన్నాడు, చక్కగా తిన్నాడు. మరి అలా దొరుకుతున్నాడు, బద్దకం వస్తున్నాడు కొంత అయ్యగారికి, అందుకని కాలు మీద కాలు వేసుకొని బద్దకిస్తున్నాడు. నేను డోరేమాన్ సినిమా అయితే వస్తుంది చూస్తున్నాడు. ఇంకేంటి ఇవాళ రేపు ఒక శుక్రవారము చూస్తాడు, ఇంక శనివారం ఉంటాడు, ఆదివారం సెలవు, ఈ రెండు రోజులు వెళ్తాడు. ఇంకా నా సోమవారం నుంచి ఇంకా కంటిన్యూగా స్కూల్ పరిగెత్తరాలు, ఉరుకులు పరుగులు అందరికీ అయిపోతే. ఇప్పుడే డ్యూటీ నుండి వచ్చారు, గబగబా భోజనం అయితే చేశారు. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? స్కూల్కి అయితే వెళ్తున్నాం. బుజ్జిగడికి బుక్స్ ఇంకా డ్రెస్లెట్ అది యూనిఫామ్ కూడా ఇస్తాను అన్నారు. ఏ యూనిఫామ్ పింక్ అన్నారు మా ఇంటి వాని తులసి గారు అయితే. చూడాలి అది full light pink dark pink తెలీదు. నేను మ్యాచింగ్ ఏది తీసుకోమంటే అది తీసేసుకోవాలి. గాజువాకి వెళ్ళాలంటే ఇక్కడ ఏమి ఉండదంట గోపాలపట్నంలోన. ఏం బాబు మళ్ళీ వెళ్ళాలి గోపాలపట్నంకి <laughs> వారిద్దరు.
ఇప్పుడు వెళ్దాం, వెళ్దాం
ఇప్పుడు రేపు వెళ్దాం మనంలే, నేను రిటర్న్ వచ్చాక. తర్వాత Good good night ఏంటి పగలేదు రాత్రి కాదు గుడ్ నైట్ చెప్పడానికి.
తర్వాత good night.
మా ఆయన కామెడీ. నా నోహి పదా. చాలా రోజులు నెల నర నలభై రోజుల తర్వాత మళ్ళీ వచ్చాం స్కూల్కి అయితే బుక్స్ గురించి.
నలభై రోజుల తర్వాత వచ్చాడు.
బుజ్జిగాడు అయితే ఉత్సాహంగా వెళ్తున్నాడు చూడాలి, చాలా నిజంగా ఉత్సాహంగా వెళ్తున్నాడు. స్కూల్ ఒక పిల్లోడు తెచ్చుకున్నాడు బుక్స్, బ్యాగ్.
ఇదిగోండి ఫ్రెండ్స్, బుక్స్ అయితే కొనేసాము. పాపం తనే మోయలేకపోతుందంటే నోహి ఎలా మోస్తాడు చెప్పండి. రెండు వేల ఎనిమిది వందల రూపాయలు అయ్యింది బుక్స్కి. పర్లేదు తగ్గింది కొంచెం. రెండు టీ షర్ట్లు కూడా ఇచ్చారు. ఇప్పుడు డ్రెస్ స్కూల్ డ్రెస్ కూడా మార్చారట.
చూస్తున్నాను.
ఇంకా ఇంటికి వెళ్ళక చదువుతూలే, అట్లనే నువ్వే కదా ఇయ్యాలి.
అచ్చా మీరు కూడా నేను ఒకదాన్నే కాదు, మీ ఇద్దరం కలిసి.
నేను స్టిక్కర్లు అంటే ఇస్తాను, నువ్వు అట్లే సార్. నేను స్టిక్కర్లు అంటే ఇస్తాను, నువ్వు అట్లా.
నేను అంటించుకుంటున్నా, నాకు తెలిసి స్టిక్కర్లు అంటే అంటున్నాను, మీరు అంటే అంటే
ఇదిగోండి బుక్స్ అయితే తీసుకున్నాం. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అయింది. మా స్కూల్ పేరు Akshaya public school, English medium school, Narava. ఓకేనా? మన అవి అయితే ఫుల్ హ్యాపీ. మన ఊహ అయితే ఇంటికి వెళ్ళిపోదాం పద, వద్దు ఇంటికి వెళ్ళిపోదాం పద వద్దు అన్నాడు. బుక్స్ ఏం బుక్స్ ఏటేటి చెప్పు.
నావే నావే ఇది నాదే.
డ్రాయింగ్
ఇది అలు ఇది
one two three four,
ఇప్పుడు English
English ఏబిసిడీలు.
హిందీ
ఏబిసిడీలు.
అదేంటిది?
హిందీ
అది ఆశ నోహే ఆశ అదరక్క బేబీ.
ఇది కాదు మంచు మంచు
ఇవ్వండి మా నోహికి బుక్స్ అయితే ఇచ్చేసారు. రెండు టీ షర్ట్స్, నెక్స్ట్ అలాగే బట్ అట్లో బుక్స్ కట్టలేసుకోవడానికి నోట్ బుక్స్ ఎక్కువ ఉన్నాయి ఈసారి.
అక్కడ పెట్టు, అక్కడ పెట్టు.
ఈ టెక్స్ట్ బుక్స్ అయితే తక్కువే ఉన్నాయి. ఒకసారి అడగాలి, నాకు కూడా క్లారిటీ తెలీదు.
యా,
ఇదిగోండి మొత్తం రెడీ చేస్తాము. ఇంక వీటికి అట్లా వేయాలి. మా నవి అయితే నేను వేసేస్తాను, నువ్వేం టెన్షన్ పడక అన్నది.
నేను అలాగ అనలేదు, ఇద్దరం కలిసి వేద్దాం అన్నాను.
సో చూద్దాం.
కానీ ఇవి అట్లు ఎక్కువ ఉన్నాయి నాకు.
వన్నీ అవన్నీ ఉండవే, ఫోల్డింగ్ వల్ల నీకు అలా కనిపిస్తుంది అంతే.
అవునా?
ఇవ్వండి ప్రజెంట్ అయితే ఈ బుక్స్కి ఇంకా రెడీ చేయాలి. కుర్రోడికి ఒక బ్యాగ్ కొనిస్తే రేపటి నుంచి స్కూల్కి పరిగెడతాడు. ఇప్పుడు నుంచి తీసి చదివేస్తున్నాడు కొత్త బుక్స్ కదా. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ప్రజెంట్ అయితే మేము షీలానాథ్ దగ్గర ఉన్న డీమార్ట్కి అయితే వచ్చాం. ప్రజెంట్ అయితే ఖాళీగా ఉంది. ఇది పెద్ద డీమార్ట్ యాక్చువల్గా, షాపింగ్ మాల్. ఇదంతా పార్కింగ్ ఏరియా. మన అవి అయితే పెద్ద సంచి తెచ్చింది నోహిగడి కోసం అని చెప్పి ఈరోజు అంతా నువ్వు షాపింగ్, బుక్స్, తర్వాత స్కూల్కి సంబంధించిన బ్యాగ్ ఇవన్నీ కొనాలి అందుకోసం అని చెప్పేసి.
ఏ నోహి దానా
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ప్రజెంట్ అయితే డీమార్ట్లో మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. బ్యాగు, గ్రాసరీస్ అన్నీ కొనుక్కున్నాం. వచ్చిన వెంటనే ఇంక స్టార్ట్ చేశారు ఐస్ క్రీమ్ కావాలని చెప్పేసి.
చాక్లెట్
నాకు ఇవ్వకుండా తినత్తండ్రు.
ఇదిగోండి దానికి అది పైనుంచి నాకు ఎదురు
ఇదిగోండి ఇప్పుడే డీమార్ట్ నుంచి అయితే వచ్చేసాము.
బాల్.
సామాన్లు బాబుకి కావాల్సిన నాప్ కర్చీఫ్లు, వాటర్ బాటిల్ స్కూల్కి.
కర్చీఫ్లు,
ఇది ఎరే ఎరేజర్స్ ఫ్రంట్కి చూపించినా ఎరేజర్స్ ఎలాగ చూపించాలి. ఇదిగోండి ఎరేజర్స్ వెరైటీగా ఉన్నాయని చెప్పేసి తీసుకున్నాడు. స్కూల్ బ్యాగు, నెక్స్ట్ అలాగే చపాతీలు రోజు కూడా డైట్ ఫాలో అవ్వడానికి నవ్యకి నాకు. అలాగే మగ్గు ఒకటి, సబ్బులు.
సబ్బులు, బనియన్లు,
బనియన్ వన్ ప్లస్ వన్ ఆఫర్లో పెట్టారని చెప్పి తీసుకున్నాను. అలాగే రైస్ అండ్ అంబలి పిండి, రాగి జా రాగి అంబలి పిండి.
బియ్యము, అమలు
ఇద్దరం కూడా డై డైట్ ఫాలో అవ్వాలని చెప్పేసి నవ్య డైట్ ఫాలో అవ్వాలని చెప్పేసి నవ్య నేను ఇద్దరం కూడా చపాతీలను రాగి అంబలి పిండి తీసుకున్నాం.
ఒకటి.
చూద్దాం ఎన్ని రోజులు సక్సెస్ అవుతుందో. మా నవ్య తలుచుకోవాలి, తలుచుకోవాలని చూడండి తల కింద దించుతుంది కానీ పైకి ఎత్తట్లేదు మనిషి. అంతే, తనకి ఇష్టం లేని మాటలు చెప్తే నోహే ఏ నువ్వే ఓకేనా.
ఆ డొక్కు చూపంటున్నాను చూడ.
ఇదిగోండి మా నోహి ఏమో డొక్కు కొనుక్కోండు, వాళ్ళ అమ్మకి చెప్పేసి రెండు నెలలు అవుతుందంట డొక్కు కొనే కొనే అని కొనలేదు.
ఆడదంటే కచ్చి
నోహి ఏటవి చూపించు.
కచ్చి ఇదో
కట్ చీఫ్లు
చూపెట్టు, మన ఆడ చూపెడతాడు కదా.
ఇదో నాదే
ఇవేటివి ఇవేటివి?
వాటర్ స్కూల్కా? అవేంటి వాటర్ బాటిల్సా?
అవును, నాదే.
నీవా?
ఆ స్కూల్ బ్యాగ్ ఎవరిది?
స్కూల్కా? స్కూల్ బ్యాగ్ ఎవరిది? స్కూల్ బ్యాగ్ నాదంటే
నాదే.
నోహికా స్కూల్కి తీసుకెళ్తాడా?
అవును, నాదే.
ఓకే. ఈ చపాతీలు ఎవరికి?
లోహికి.
తింటాడు చపాతీలు?
ఇదో
సబ్బులు
సబ్బు.
దేనికమ్మా సబ్బులు?
సబ్బులు సబ్బులు క్లీన్.
సామాన్ క్లీన్.
చూసారా మా నవ్య ఏమో డైట్ అయినసరికి ఎంత టాపిక్ డైవర్ట్ చేసిందో.
ఏ నాన్న, అక్కడ చూడు, నాది.
అవి నాన్నవి, ఇవి నాన్నవి అని చెప్పు.
నాది.
వంద నెంబర్
ఇది.
ఇదండి లాగ్. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, కామెంట్.
మీ అమూల్యమైన కామెంట్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా?
బాయ్, గుడ్ నైట్ కూడా.
Bye bye. రేపటి నుంచి అయితే డైట్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. డైట్ అనేసరికి తల కింద దించేస్తుంది నవ్య, మీరే చెప్పాలి ఇంకా, అంతకుమించి నేను ఇంకేం చెప్పలేను.
మీరు అలా ఊహించుకుంటున్నారు.
మళ్ళీ ఏమైనా అంటే నన్ను గసిరేస్తుంది.
అంత రెట్టింపు మీరు కసురుతారు.
అవును, నేను గసిరింది వేరు, నువ్వు గసిరింది వేరు.
అవును, అదే వాకింగ్ కాలం అంటే నన్ను అద్దరు అట్లనే పడుకుని అనుకో, నీకు లేక లేటే.
అవును, నువ్వు నువ్వు నన్ను లేపాలి అంతేకాని నువ్వు నాతో పాటు సమానంగా పడుకుని పోతే నేనేం చేస్తాను?
అవును, అలాగే పోయింది ఐదు గంటలకి.
మా మా డ్యూటీ చేసి వచ్చిన పీకిపోయి ఉంటున్నాము, కాళ్ళు వెళ్ళిపోయి పడుకుంటున్నాము. నువ్వు కూడా కాల్ చేసి పడుకుని పోతే ఎలా తెలుస్తుంది?
అంతకు మించి చేసే ఉన్నారు వాళ్ళంతలేదు, మీరు అలాగే పట్టించారు.
వాళ్ళతో నాకెందుకు, అలాగైతే అంద అందరం ఒకలాగా ఉంది ఇంకేమే.
మరి అలాగే అనుకో, అయితే మీరు లేకలే చేయలేదు ఎందుకు అనాలి స్వార్థంగా?
చూసారా, ఇలాగ ఏంటంటే ఇలాగ వాదిస్తారు, ఏం చేస్తామంటే తప్పదు.
మీతో వాదించగలం కానీ పక్కింటి వాళ్ళతో వాదించలేం కదా.
చూసారా, ఏంటంటే ఇలాగే టాపిక్ ఒక ఒక టాపిక్ అలా రైట్ చేస్తూనే ఉంటుంది.
ఎందుకు నాన్నది?